ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కూడా బాబాగారు తన చల్లని ఆశీస్సులతో ఒక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. తల్లి, అనుకోని అదృష్టం నీ వద్దకు వస్తుంది. నీ సాయిని నమ్మి ఇప్పుడే ఇది విను. తప్పకుండా నీ మనసు ఆనందించే వార్త తల్లి ఇది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశం తీసుకొచ్చానని, తన బిడ్డల మనసు ఆనందపడేటువంటి ఒక గొప్ప వార్త తెచ్చానని బాబాగారు చెప్తూ ఉన్నారు. అనుకోని అదృష్టం తమ వద్దకు వస్తుందని కూడా బాబాగారు అంటూ ఉన్నారండి. మరి మనం ఎదురు చూడనటువంటి అదృష్టం ఏ విధంగా మన దగ్గరకు వస్తుంది? మనం కోరుకున్నవే ఇప్పటి వరకు జరగక చాలా కోరికలు బాబాగారు నెరవేరుస్తారా లేదా అనేటువంటి సందేహంలో చాలామంది బిడ్డలు ఉంటారు. అలాంటి బిడ్డలందరికీ కూడా అనుకోని అదృష్టం కలిసి వస్తుంది అని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఆ అదృష్టం ఎలాంటి అదృష్టం అయి ఉండవచ్చు? తమ కోరిన కోరికలతో పాటు తమ జీవితాన్ని మార్చేటువంటి ఒక అదృష్టం కావచ్చా? ఏమో చెప్పలేమండి. బాబాగారు ఏ విధంగా అనుకుంటూ ఉన్నారు, తన బిడ్డలు ఎంత ఎత్తులో ఉండాలనుకుంటూ ఉన్నారు, ఏ విధంగా వారి సమస్యలు తీర్చాలనుకుంటూ ఉన్నారు, అది ఆ తండ్రికే తెలుసు. ఇన్ని రోజులు తన బిడ్డలు పడ్డ కష్టాలకి ఒక గొప్ప ముగింపు ఇవ్వబోతూ ఉండవచ్చు. ఆ ముగింపు ఈ సందేశమే అవ్వవచ్చు. ఏది ఏమైనా బాబాగారు ఒక్కసారి తన బిడ్డలకు అందించాలి అని అనుకుంటే అది ఆపడం ఎవ్వరి తరం కాదు. అది వారికి తప్పకుండా చేరిపోతుంది. బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించాలి అనుకున్నది వారి జీవితాన్ని మార్చేటువంటి అతి గొప్ప బహుమతి అయి ఉండొచ్చండి. దాంట్లో ఎలాంటి సందేహం ఉండదు. అయితే ఈరోజు బాబాగారు ఏ విధమైనటువంటి బహుమతి అందిస్తూ ఉన్నారో తన బిడ్డలకు సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారి ఒక్కొక్క మాట కూడా ఒక్కొక్క బహుమతే, ఒక్కొక్క సందేశం ఒక్కొక్క బహుమతే. ప్రతిరోజు బాబాగారు ఈ లెక్కన తన బిడ్డలందరికీ తప్పకుండా ఒక బహుమతి అందిస్తూనే ఉంటారు. మరి ఈరోజు ఒక గొప్ప అనుకోనటువంటి అదృష్టాన్ని అందిస్తున్నానని బాబాగారు అంటూ ఉన్నారు. మరి ఆ అదృష్టం ఏ విధంగా మనల్ని చేరబోతూ ఉంది? ఎటువంటి అదృష్టాన్ని బాబాగారు తన బిడ్డల కోసం దాచి ఉంచారు? ఇన్ని రోజుల నుంచి బాబాగారు దాచిన ఆ అదృష్టాన్ని ఈరోజు ఏ విధంగా తన బిడ్డలకి ఇవ్వబోతున్నారు? ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారండి.
తల్లి, ఎన్ని కష్టాలు పడుతున్నా నిన్ను చూస్తే నా గుండె తరుక్కుపోతుందమ్మా. ఎంత ఓపిక తల్లి నీకు. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు, నీ బంధం, అలానే నీ కుటుంబమంతా అనుభవిస్తున్న కష్టాలు అన్నీ నాకు కనిపిస్తూనే ఉన్నాయి. మరి బాబా ఇన్ని చూస్తూ మౌనంగా ఉన్నారా? ఏంటి బాబా మీరు ఎందుకు ఏమాత్రం స్పందించటం లేదు అని అడుగుతూ ఉన్నావు కదా. చూడమ్మా, నీ కర్మఫలాలు తీరనిదే నేను కూడా ఏమీ చేయలేను. నీ సాయిని మన్నిస్తావా బిడ్డా? అయినా సరే తల్లి, కష్టాలు వచ్చాయి కదా అని అలానే కూర్చుంటే సమయమంతా వృధా అవుతుంది. కాబట్టి అన్నింటినీ ఎదిరించి ముందుకెళ్ళు, అప్పుడు అన్నీ మారుతాయమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, నమ్మకం అనేది నీ మీద నువ్వు ఉంచుకుంటే అది నీకు కొండంత బలం అవుతుంది. అదే నమ్మకం ఇతరులపై పెట్టుకుంటే అదే నీకు బలహీనంగా మారుతుందని గుర్తించుకో. ఎప్పుడూ కూడా జరిగిన గతాన్నే తలుచుకుని కృంగిపోకు బిడ్డ. ఆ గతాన్నే నీ బలంగా మార్చుకోవాలి, అప్పుడే విజయం సాధిస్తావు. చూడమ్మా, అవసరం, అవకాశం, అవమానం ఇవి మూడూ నీకు ఎన్నో నేర్పుతాయి తల్లి. వాటిని జాగ్రత్తగా నేర్చుకో. ఇక ఇప్పుడు నీ కోరిక తీరడానికి ఆలస్యం ఎందుకు అవుతుందో చెబుతాను, శ్రద్ధగా విను. చూడమ్మా, పసిపిల్లాడికి అన్నం ఎప్పుడు పెట్టాలో అమ్మకే బాగా తెలుసు. ఆలస్యంగా పిల్లలకు అన్నం పెట్టడానికి కారణం కూడా అమ్మకే తెలుస్తుంది. అలానే బిడ్డ, నీ సాయి కూడా నీకు నీ తల్లి స్థానంలో నిలబడి నీకు ఎప్పుడు ఏది కావాలో అది అందిస్తారు. విలువైన వాటిని ఆ భగవంతుడు నీకు ఇచ్చే ముందు కాస్త ఆలస్యమే చేస్తారమ్మా. ఎందుకో తెలుసా? దానిని పొందే అర్హత నీకు ఉందో లేదో తెలియాలి కాబట్టి. నువ్వు తప్పకుండా అర్హత పొందే ఉంటావు బిడ్డ. కానీ నా మాటలలో అర్థమేమిటంటే, ఒకవేళ దాని విలువ నువ్వు గ్రహించలేకపోతే ఇచ్చిన వెంటనే కోల్పోయే ప్రమాదం ఉంది. అది తిరిగి నీకు దక్కదమ్మా. అందుకే దాని విలువ నీకు తెలిసేలా చేసి అది నీకు అందిస్తారు.
చూడు బిడ్డ, ఎవరైతే నువ్వు నాకు వద్దు, నీతో నాకు అనవసరం అని అనుకున్న వాళ్ళకి నీతోనే అత్యవసరం అనిపించేలా, నువ్వు లేకపోతే జీవితమే లేనట్లు అనిపించేలా చేస్తుంది ఈ కాలం. కాస్త ఓపికగా ఉండు చాలు. నీలో ఉన్న మంచితనం మరీ ఎక్కువైతే నీ వాళ్లే నీకు శత్రువులవుతారు, జాగ్రత్త. బిడ్డా, నిశ్చలంగా ఉన్న నీరు, ఒంటరిగా ఉన్న మనిషి, ఇవి రెండూ ఒక్కటే. ఒక్కసారి తాకి చూస్తే అప్పుడు తెలుస్తుంది మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయి అనేది. నువ్వు వెళ్ళే మార్గంలో దెబ్బలు తగులుతున్నాయని బాధపడకమ్మా. ఎందుకంటే దెబ్బలు తినే మేకు మాత్రమే పట్టుదలతో నిలుస్తుంది. కానీ దానిని కొట్టే సుత్తి మాత్రం ఏదో ఒక మూలన పడి ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా ఇతరులు నిన్ను కొట్టే దెబ్బలకు ప్రతి దెబ్బకు కూడా బలంగా నిలబడాలి. అప్పుడే గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. చూడమ్మా, పాపపుణ్యాలను నిర్ణయం చేసేది కాలం. కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది బిడ్డ. ఏ సన్నివేశాన్ని కూడా అది మర్చిపోదు. కర్మ రూపంలో తిరిగి మళ్ళీ ఇచ్చేస్తుంది. అది కూడా వడ్డీతో సహా తిరిగిస్తుందమ్మా. నీకున్న శక్తులతో నీకు నీ కుటుంబానికి కొండంత బలాన్ని నేనిస్తాను. ఇక నువ్వు తాకిందల్లా బంగారమే అవుతుంది తల్లి. నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా, ప్రశాంతంగా మంచి స్థాయిలో నిలబడతారు. ఇవన్నీ కూడా నీ మంచితనం వలనే జరుగుతున్నాయమ్మా. ఎన్ని రోజులు నువ్వు, నీ బంధం, నీ కుటుంబం ఎంతో కష్టపడింది కదా. వారిని చూసి నువ్వు ఎంతో తల్లడిల్లిపోయావు. అదే నువ్వు ఇక వారిని చూసి ఎంతో గర్వపడతావమ్మా, ఎంతో సంతోషిస్తావు. నా కుటుంబం ఇంత సంతోషంగా ఉంటుందని నేను కలలో కూడా ఊహించలేదు బాబా అని స్వయంగా నువ్వే నాతో చెబుతావు. బిడ్డా, మరొక విషయం, నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గరకు అంటే షిరిడీకి రావాలని నీ కోరిక కదా. కానీ నీ కోరిక తీరడం లేదు, అవునా? ఎంత ప్రయత్నిస్తున్నా వెనకడుగు వేస్తూనే ఉన్నావు కదా బిడ్డ. దిగులు పడకు. ఇక నువ్వు నీ కుటుంబంతో సహా అంతా కలిసి నన్ను దర్శించుకునే సమయం వచ్చేసింది.
నేను నిన్ను పిలుస్తున్నానమ్మా, తప్పకుండా నువ్వు షిరిడీ వస్తావు. నీకు నా అనుమతి లభించింది తల్లి. ఇక నీకు ఆనందమేగా. ఇప్పటి వరకు బాధలను అనుభవించిన నువ్వు ఇకపై రెట్టింపు ఆనందాన్ని చూడబోతూ ఉన్నావు. చెప్పాను కదా తల్లి, కర్మ ఎంతో గొప్పది. మంచి చేస్తే మంచే నీకు తిరిగి వస్తుంది, చెడు చేస్తే అదే చెడు నీకు తిరిగి వస్తుంది. ఇంత కష్టపడుతూ బాధలను అనుభవించిన నువ్వు వడ్డీతో సహా ఆనందాన్ని చూడబోతున్నావమ్మా. సంతోషంగా ఉండు తల్లి. అలాగే నిన్ను ఎవరైతే కష్టపెట్టారో వాళ్ళు రెట్టింపు కష్టాలను అనుభవిస్తారు. ఇది కేవలం నీకోసం నేను నీకిస్తున్న బహుమతి. నీకు అన్నీ నేను చక్కబెడతాను బిడ్డ, నువ్వు దేని గురించి ఆలోచించకు. సమయానుగుణంగా అన్నీ నీకు చేరవేస్తాను. నీకు నేను ఒక తల్లి స్థానంలో నిలబడి ఏది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఖచ్చితంగా ఇస్తానమ్మా. నువ్వు ఊహించినట్లుగానే అన్నీ నీకు సవ్యంగా జరుగుతాయి. నాపై, నా మాటపై నమ్మకం ఉంది కదా తల్లి? అయితే ధైర్యంగా ఉండు. నీ భారమంతా నాపై వెయ్యి బిడ్డ, అంతా నేను చూసుకుంటాను. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ అందిస్తానమ్మా. సంతోషంగా ఉండు. నీ చెడు గుణాలను తప్పించే దారి నేను నీకు చూపుతానమ్మా. నువ్వు కేవలం ఆ దారిలోనే నడవాల్సి ఉంటుంది. నీకు అంతా మంచే జరుగుతుంది. గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. ప్రయత్నం చెయ్యి, నువ్వు శిఖరాలకు ఎక్కుతావు తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేనున్నానన్న విషయం మర్చిపోకు. ధైర్యంగా ఉండు. ఎల్లవేళలా నేను నీకు కాపలాగా ఉంటాను. ఇక ప్రతి నిమిషం నువ్వు సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత నాది బిడ్డ. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా మనశ్శాంతిగా ఉండు. నేనున్నాను కదా తల్లి, అంతా నేను చూసుకుంటాను, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో చెప్తున్నారు, నేను నీకు తోడుండగా నువ్వెందుకమ్మా బాధపడుతూ ఉన్నావు? ఇన్ని రోజుల నుంచి నువ్వు ఎంత కష్టపడుతున్నావో నేను చూస్తూ ఉన్నాను. నీ కుటుంబం ఎంత కష్టపడుతుందో చూస్తున్నాను, నీ బంధం ఎంత కష్టపడుతుందో చూస్తున్నాను. కానీ తల్లి, నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా తల్లి, బాబా ఇవన్నీ చూస్తూ కూడా మీరు గమ్ముగా ఉన్నారా? నన్ను పట్టించుకోవడం లేదా? నా బాధ మీకు తెలియడం లేదా? తెలిసినా సరే నిమ్మకు నీరెత్తినట్టున్నారా తండ్రి? ఎందుకయ్యా నా మీద మీకింత చిన్న చూపు?
అని అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ, అది చిన్న చూపు కాదమ్మా. ఎందుకంటే నేను నీ తల్లి స్థానంలో ఉన్నాను. తల్లికి మాత్రమే తెలుసు బిడ్డకి ఎప్పుడు ఆకలి వేస్తుందో. ఒకవేళ ఆలస్యమైతే ఎందుకు ఆలస్యంగా అన్నం పెట్టాలో కూడా ఆ తల్లికే తెలుస్తుంది. అదే తల్లి స్థానంలో ఉన్న నాకు కూడా తెలుసమ్మా నీకు ఎప్పుడు ఏ కోరిక నెరవేర్చాలి అని. ఎందుకంటే నువ్వు కోరింది నీ జీవితాన్నే మార్చేటువంటి కోరిక. దాని ఫలితం నీకు ఇప్పుడు తెలియకపోవచ్చు, దాని ప్రాముఖ్యత నువ్వు ఇప్పుడు గుర్తించకపోవచ్చు. అది తెలిసిన తరువాత నువ్వు అడగకపోయినా నేను నీకు అది ప్రసాదిస్తాను తల్లి. నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. నువ్వు ఎలాంటి బాధ పెట్టుకోకు, నీ మనసులో ఎలాంటి అలజడి ఉంచుకోకు, నీకంతా శుభమే జరుగుతుందమ్మా. నీకు దాని ప్రాముఖ్యత, నువ్వు ఏ కోరికైతే ఈ బాబాని కోరావో, ఎన్నో రోజుల నుంచి నీ బాబా దగ్గర శరణాగతి పొందుతూ ఏ కోరిక నెరవేర్చమని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావో ఆ ప్రతి కోరిక నెరవేరుస్తాను. ఆ సమయం రాగానే అన్నీ నిన్ను చేరిపోతాయి బిడ్డ అని కూడా బాబాగారు చెప్పారు. అదేవిధంగా బాబాగారు తన బిడ్డలకు మరొక విషయం కూడా చెప్పదలుచుకున్నారు. బిడ్డ, చెడు గుణాలను తప్పించి నీకు మంచి దారి చూపే బాధ్యత నాదమ్మా. నువ్వు కేవలం ఆ దారిలో మాత్రమే నడవాలి. అప్పుడు మాత్రమే నీ ప్రతి కోరిక నువ్వు నెరవేర్చుకోగలవు. నువ్వు ఏదైతే అనుకున్నావో దానిని సాధించగలవు. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మార్గం నుంచి బయటకు రావాలని ప్రయత్నించుకో అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అవకాశాలు ఇస్తారు. వాళ్ళు ఎదిగేంత వరకు, వారి కోరికలు నెరవేర్చుకునేంత వరకు, ఒకదాని తరువాత మరొకటి, ఒకదాని తరువాత మరొకటి మనం కోల్పోతూ ఉంటే మళ్ళీ మళ్ళీ అవకాశాలను సృష్టిస్తూనే ఉంటారు. దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని అంతకంటే లేదు. ఎందుకంటే అయ్యో ఈ అవకాశం చేజారిపోయింది, మళ్ళీ బాబాగారు నాకు అవకాశం ఇస్తారు లేదు అనే దానికి మీ మనసులో అసలు తావే ఉండకూడదండి. తప్పకుండా మీకు ఆ అవకాశం ఇస్తారు, కాకపోతే దానికి కొంత సమయం పడుతుంది. అందుకే బాబాగారు ఏ అవకాశం, ఏ చిన్న అవకాశం ఇచ్చినా సరే దానిని వెంటనే ఉపయోగించుకుని దానిని విజయంగా మార్చుకునే దానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా, దాని మీద కష్టపడి పని చేయకుండా, దాని మీద శ్రమించకుండా తీరా అది కోల్పోయిన తర్వాత అయ్యో నేను ఈ అవకాశాన్ని కోల్పోయాను అని బాధపడేంత దూరం తెచ్చుకోకూడదు. మనం ఎంత శ్రమించగలమో, ఎంత కష్టపడగలమో ఆ పనిపైన అంత శ్రమ, అంత పని ఖచ్చితంగా పెట్టాలండి. అప్పుడే మొదటి ప్రయత్నంలోనే మనం గెలుస్తాం. బాబాగారు చెప్పినట్టు తప్పకుండా మళ్ళీ మీకు ఒక అవకాశం ఇస్తారు. మరి అంత దూరం తెచ్చుకోవడం దేనికి? రెండవ అవకాశం రావడానికి మరికొంత సమయం పడుతుంది కదా, మీరు దానిపైన పని చేయడానికి మరికొంత సమయం పడుతుంది కదా. అంతే, మీకు రావాల్సిన విజయం మీ చేతులారా మీరే కొంచెం సమయం ఎక్స్టెండ్ చేసుకుంటూ ఉన్నారని అర్థం.
అలాంటి సందర్భాన్ని ఎప్పుడూ తెచ్చుకోవద్దు. మీకొచ్చిన మొదటి ప్రయత్నంలోనే, మొదటి అవకాశంలోనే మీరు విజయం సాధించడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా గెలుస్తారండి. మీరు గెలిచేటువంటి విజయాన్ని బాబాగారు మీకు అన్ని మార్గాలు ఓపెన్ చేసి పెడతారు. మనం గుర్తించి ఆ మార్గంలో వెళ్ళాలి. అంటే మనం ఎంతైతే కష్టపడగలమో, ఎంత కష్టపడితే ఆ పని పూర్తవుతుందో అంత కష్టం చేస్తే చాలు. ఎప్పుడైతే మనం శక్తి వంచన లేకుండా కష్టపడతామో దానికి రెట్టింపు ఫలితాన్ని బాబాగారు ప్రసాదిస్తారండి. మనం ఏదైతే కోరామో అది కాదు, దానికంటే అద్భుతమైనది బాబాగారు ప్రసాదిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. నేను కష్టపడితే ఏ పనైనా పూర్తవుతుంది కదా, మరి బాబాగారి ఆయన గొప్పతనం ఏమిటి అని మీలో చాలామందికి సందేహం రావచ్చు. మీరు ఏదైతే కోరారో, ఎంత కష్టమైతే పడ్డారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం కాదు, దానికి రెట్టింపు ప్రతిఫలం బాబాగారు మీకు ప్రసాదిస్తారు. అర్థమైందా అండి? అంటే దీనికి అర్థం ఏమిటంటే, మనం శక్తి వంచన లేకుండా కష్టపడితే మనం ఎలాంటి విజయాన్ని అయితే అందుకోవాలో దానికి రెట్టింపు విజయాన్ని బాబాగారు మనకు అందిస్తారని ఆ తండ్రి మాటలలో ఉన్న పరమార్థం. ఏ బాబా బిడ్డ దేనికి కూడా సంకోచించవద్దు, ఏ విషయాన్ని చూసి భయపడవద్దు. మీకు ఏదీ వ్యతిరేకంగా జరగదు. ఆ తండ్రి ఆశీస్సులు మనపై ఉన్నన్ని రోజులు కూడా మనం ఎంతో సంతోషంగా గడపగలం. మనం అనుకున్న ప్రతి లక్ష్యాన్ని సాధించుకోగలం. అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు వాటి గురించి పట్టించుకోకుండా ప్రతిరోజు మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. సోమరితనంగా ఉండకుండా మీరు శక్తి వంచన లేకుండా కష్టపడండి చాలు. మనమే గమనిస్తామండి మన జీవితం ఎంత అద్భుతంగా మారిందో అని, బాబాగారు ఏ విధంగా మనల్ని ఆశీర్వదించారో అని. అలాంటి జీవితం ప్రతి బాబా బిడ్డలో కూడా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకి సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.